రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం ఈ షార్ట్లో చూసినట్లయితే మిరప పంటలో ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో చాలా మంది రైతులకు వారి యొక్క మిరప పంటలు వచ్చేసి కొమ్మకుళ్ళు సమస్య, బూడిద తెగులు సమస్య బాగా వస్తుంది కాబట్టి చాలా మంది రైతులు రకరకాల మందులను వాడుతున్నారు. అయినా కానీ రైతులకు కొమ్మకుళ్ళు సమస్య నివారణ కావడం లేదు చాలా మంది చెప్తున్నారు. కాబట్టి ఒకసారి మీరు ఈ బేర్ కంపెనీలో ఉన్నటువంటి అసర్బో వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దీన్ని వాడడం వల్ల మనకు బూసి తెగులతో పాటు కొమ్మకుళ్ళను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎకరానికి చూసినట్లయితే మనం 200 ఎంఎల్ వాడుకోవాలి. 100 లీటర్ల నీటికి 200 ఎంఎల్ సరిపోతుందండి. మార్కెట్లో కూడా దీని రేటు చూసినట్లయితే 1550 రూపాయలకు మనకు మార్కెట్లో మీ ఏరియాని బట్టి ఒక 50 రూపాయలు అంటే తేడా ఉంటుంది. కాబట్టి తెచ్చుకొని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనిలో మన టెక్నికల్ చూసినట్లయితే ఫ్యూలో ఫైరమ్ టెక్నికల్ ఒకటి ఉంటుంది. మరొకటి వచ్చేసి ఈ ట్రీఫ్లాక్సాస్ట్రోబిన్ కూడా రెండు మనకు సమాన నిష్పత్తిలో ఉంటాయి. కాబట్టి సమర్థవంతంగా కొమ్మ కుళ్ళును దాంతోపాటు బూడిద తెగులును నివారించుకునేటువంటి అవకాశం ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా.